స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. శ్రీ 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 అయ్యప్ప స్వామి వారి దేవస్థానం పాలపాడు రోడ్ నరసరావుపేటలో వేంచేసినటువంటి కుమారస్వామి వారికి షష్ఠి సందర్భంగా ఈరోజు విశేషంగా పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార, గంధం, విభూది, పన్నీరు, పంచామృతం, కొబ్బరి బోండాం ఇట్లాంటి ద్రవ్యాలతో విశేషంగా అభిషేకం జరిగింది. స్వామివారికి ఒక్కొక్క అభిషేకం ఒక్కొక్క ద్రవ్యంతో జరుగుతున్నప్పుడు స్వామివారి రంగులు మారుతూ ఉంటారు. పాలు పోసినప్పుడు తెలుపుగా, పెరుగు పోసినప్పుడు తెలుపుగా, నెయ్యి పోసినప్పుడు పసుపు పచ్చగా, తేనె పోసినప్పుడు ఒక రంగులో ఊదా రంగులో, గంధం పోసినప్పుడు పసుపు పచ్చగా పసుపుతో, కుంకుమ కలర్లో ఎర్రగా, కుంకుమ అభిషేకం అప్పుడు ఎర్రగా, ఇట్లా రకరకాల ద్రవ్యాలతో అభిషేకం చేసినప్పుడు స్వామివారు రకరకాలుగా మనకు కనిపిస్తూ ఉంటారు. ఆ విధంగా దర్శనం చేస్తే కనుక ఏ గ్రహానికి ఇష్టమైన రంగులో స్వామివారు కనిపిస్తారో ఆ గ్రహం యొక్క అనుగ్రహం కలిగి ఆ గ్రహదోషం పోయి సుఖ సంతోషాలు మన జీవితాల్లోకి వస్తాయి. అందుకనే అభిషేకం ప్రధానం. ప్రతి షష్ఠికి మన దేవాలయంలో స్వామివారికి ఈ విధంగానే విశేషంగా అభిషేకాలు జరుగుతాయి. యావన్ మంది భక్తాదులు కూడా పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణం. షణ్ముగం పార్వతీపుత్రం క్రౌంచ శైల విమర్దనం దేవసేనాపతిం వందే స్కందం వందే శివాత్మజం. ఈ విధంగా స్కందుని అంటే సుబ్రహ్మణ్య స్వామిని కనుక మనం ప్రార్థన చేస్తే మనకి కుజదోషం, తర్వాత వివాహం ఆలస్యమైన, దాంతోపాటు సంతానం ఆలస్యమైన, ఉద్యోగంలో ఉండే చీకాకులు తొలగడానికి, విదేశీయానం అంటే వేరే దేశంలో వెళ్ళడానికి, ఇట్లాంటి అన్ని పనులు కూడా సుబ్రహ్మణ్యేశ్వర అభిషేకం వల్ల మనకి జరుగుతాయి. కాబట్టి సుబ్రహ్మణ్యాన్ని గనక ఆరాధన చేస్తే మనకు మన కోరికలు నెరవేరి సుఖశాంతులతో ఉంటాం. స్వామియే శరణమయ్యప్ప.